ఇటీవల జనరేటివ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంచలనం కలిగిస్తోంది. ఓపెన్ ఏఐ ఆవిష్కరించిన chat GPT ప్రపంచాన్ని ఒక్కసారిగా ఆకర్షించింది. చాట్ జీపీటీతో పోటీ పడే ఇతర జనరేటివ్ ఏఐ మోడల్స్ వస్తున్నాయి. గూగుల్ పోటీ ఇస్తోంది. ఇలాంటి సమయంలో భారత్ జీపీటీ అంటే దేశీయమైన జనరేటివ్ ఏఐ సేవలు అందుబాటులోకి వస్తున్నాయి. దీన్నే భారత్ జీపీటీ అంటున్నారు. chat GPT తరహా సేవలు భారతీయ భాషల్లో అందించేటువంటి ఇది ప్రత్యేకమైన వ్యవస్థ. వివిధ సంస్థలు కలిసి దీన్ని రూపొందిస్తున్నాయి. ఇది అనేక ఇతర భారతీయ భాషల్లోకి కూడా విస్తరించవచ్చు అని దాని ఆవిష్కర్తలు చెప్తున్నారు. అసలు ఈ భారత్ జీపీటీ అంటే ఏంటి? దీనికి హనుమాన్ అని పేరు పెట్టారు. సో chat GPT లాగా. సో ఈ హనుమాన్ ఏంటి? ఇది మల్టీమీడియా మోడల్ అంటున్నారు. అంటే ఒక టెక్స్ట్లోను, స్పీచ్లో, వీడియోల్లో ఇలా వివిధ రూపాల్లో మనం సంభాషించవచ్చు ఈ టూల్ని ఉపయోగించి అంటున్నారు. సో భారత్ జీపీటీ అంటే ఏంటి? భారత్ జీపీటీ ప్రత్యేకత ఏంటి? ఇది ఏ రకమైన సేవల్ని అందుబాటులోకి తెస్తుంది? ఇప్పటి వరకు దేశీయమైన జనరేటివ్ AI tools రంగంలో జరుగుతున్న కృషి ఏంటి అనే వివరాలను ఇప్పుడు చూద్దాం.
Hanooman Bharat chat GPT AI model. IIT Bombay నేతృత్వంలోని భారత్ జీపీటీ గ్రూప్ మరో 7 ప్రముఖ భారతీయ ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూట్లు కలిసి తొలి భారతీయ chat GPT హనుమాన్ సేవలను ప్రారంభించాయి. Reliance Industries Limited, Department of Science and Technology మద్దతుతో సీతా మహాలక్ష్మి హెల్త్ కేర్ సహకారంతో దీనిని రూపొందించారు. హనుమాన్ అంటే ఏమిటి? హిందీ, తమిళం, తెలుగు, మరాఠీ వంటి 11 భారతీయ భాషల్లో ప్రతిస్పందించగల పెద్ద భాషా నమూనాల శ్రేణి హనుమాన్. 20కి పైగా భాషలకు విస్తరించే ప్రణాళికలు ఉన్నాయి. ఆరోగ్య సంరక్షణ, పాలన, ఆర్థిక సేవలు, విద్యతో సహా 4 రంగాలలో పనిచేయడానికి హనుమాన్ ప్రస్తుతానికి రూపొందించబడింది. హనుమాన్ కేవలం చాట్బాట్ మాత్రమే కాదు, ఇది మల్టీమోడల్ AI tool లాగా పనిచేస్తుంది. ఇది బహుళ భారతీయ భాషల్లో టెక్స్ట్, స్పీచ్, వీడియోలు మరెన్నో జనరేట్ చేయగలదని భారత్ జీపీటీ తెలిపింది. మొదటి కస్టమైజ్డ్ వెర్షన్లలో ఒకటి VizzhyGPT. ఇది వైద్యరంగ డేటా అవసరాల మేరకు తయారు కాబడిన AI model.
ఈ ఏఐ మోడళ్ల పరిమాణం 1.5 బిలియన్ల నుంచి 40 బిలియన్ పారామీటర్ల వరకు ఉంటుంది. ఇతర భారతీయ భాషా నమూనాలేమైనా ఉన్నాయా? భారత్ జీపీటీతో పాటు light speed venture partners, billionaire Vinod Khosla fund వంటి ప్రముఖ వెంచర్ క్యాపిటల్ ఇన్వెస్టర్ల మద్దతుతో సర్వం కృతిం వంటి వివిధ స్టార్టప్స్ కూడా భారత అవసరాల కోసం ప్రత్యేకమైన ఏఐ మోడళ్లను రూపొందిస్తున్నాయని బ్లూంబర్గ్ నివేదిక తెలిపింది.